హాయ్ అండి, అందరికీ నమస్కారము. ముందుగా నేను ఈ వీడియోలో ప్రోటీన్ లడ్డును చూపించిపోతున్నాను. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టిను నేను ఈ లడ్డూని మీకు తయారు చేసి చూపిస్తున్నాను. ఇది ఎముకలకి దృఢంగా ఉండడమే కాదు, రోజుకొక లడ్డూని మీరు తీసుకున్నట్టయితే ఇది హెయిర్ ఫాల్కి కూడా బాగా ఉపయోగపడుతుందండి. సో ఇది చాలా టేస్ట్గా ఉంటాయి కూడాను. ఎలా అనేది వీడియోలోకి వెళ్ళిపోదామా? ఒక ప్యాన్లో నేను ఒక కప్పు బాదం పప్పుని వేసుకొని 2 మినిట్స్ వరకు లో ఫ్లేమ్ మీద రోస్ట్ చేసుకుంటున్నానండి. లో ఫ్లేమ్ మీదనే మనం రోస్ట్ చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత నేను ఈ బాదం పప్పుల్ని తీసి ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు జీడిపప్పును కూడా వేసుకుంటున్నానండి. నేను బద్ద జీడిపప్పును తీసుకున్నాను, మీరు కావాలంటే గుండు జీడిపప్పు కూడా తీసుకోవచ్చు. ఇలా సన్నని సెగ మీద నేను 2 నిమిషాల వరకు వేయించుకుంటున్నాను. 2 నిమిషాలు అయిపోయినాయి కదా. ఇప్పుడు నేను జీడిపప్పును కూడా తీసి ప్లేట్లో వేసేసుకుంటున్నాను. అలాగే వాల్నట్ని ఒక అరకప్పు తీసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. కావాలంటే మీరు ఒక కప్పు వరకు కూడా తీసుకోవచ్చు. ఇలా 2 మినిట్స్ వరకు నేను సన్నని సెగ మీద ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత వీటిని ఒక ప్లేట్లో వేసేసుకుంటున్నానండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ అంతా పిస్తా పప్పుని కూడా వేసుకుంటున్నాను. వీటిని కూడా 2 నిమిషాలు సన్నని సెగ మీద వేయించుకుంటున్నానండి. 2 నిమిషాలు అయిపోయింది కదా. ఇప్పుడు నేను ఒక ప్లేట్లో వేసేసుకుంటున్నాను. చివరిగా నేను ఖర్జూరం తీసుకున్నానండి. ఖర్జూరాన్ని ఒక కప్పు వరకు వేసుకుంటున్నాను. అది కూడా 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటున్నాను. స్టాప్ చేసుకొని చల్లారివ్వాలి. ఆ తర్వాత నేను ప్లేట్లో వేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ చల్లారిస్తున్నాను. చల్లారిన తర్వాత 3 యాలకులను వేసుకుంటున్నానండి. వీటన్నిటిని నేను మిక్సీలో పొడిలా చేసుకుంటున్నాను. పొడి అయిన తర్వాత నేను ఖర్జూరాన్ని కూడా వేసేసుకుంటున్నాను. చివరిగా మనం ఖర్జూరాన్ని పేస్ట్ చేసుకోవాలండి. ఖర్జూరం వేసుకొని పేస్ట్ చేసుకున్నాక వీటన్నిటిని ఒక బౌల్లో వేసుకుంటున్నాను.
ఆ తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ అంతా నేను నెయ్యిని యాడ్ చేసుకుంటున్నానండి. బాగా కలుపుకున్న తర్వాత నేను వాటిని ఉండలుగా చేసుకుంటున్నానండి. ఇలా ఒక్కొక్కటిగా చేసుకొని నేను ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. మీకు చూపిస్తున్నాను చూడండి. రోజుకొక లడ్డూని మీరు తప్పకుండా తీసుకోవాలి. లంచ్ బాక్స్లో కూడా ఈ లడ్డూల్ని పిల్లలకి పెట్టినట్టయితే చక్కగా పిల్లలు ఆరోగ్యంగా తినడమే కాదు, మంచి రుచిగా ఉంటాయి కాబట్టి పెద్దలు కూడా వీటిని తీసుకోవచ్చు. ఎందుకంటే మనం వీటిని బెల్లంతో పంచదారతో నేను తయారు చేయలేదండి, ఖర్జూరంతో వేశాను కాబట్టి ఈ లడ్డూలు ఆరోగ్యానికి చాలా మంచివి కూడాను. సో ఈ విధంగా రెసిపీని నేను తయారు చేయడం జరిగింది. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి.